Hi hello friends, welcome to P K Vlogs. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్కి టూ హండ్రెడ్ Subscribers రావడం వల్ల నేనైతే గుండు చేయించుకుందామని చెప్పేసి saloon అయితే వచ్చేసాను.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట.
వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ప్రజెంట్ లుక్ అయితే ఇలా ఉంది, తర్వాత గుండు తర్వాత ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను మీకు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. Come on max. First అయితే కటింగ్ చేయించుకుంటాను ఫ్రెండ్స్. మళ్ళీ ఎప్పుడు చేస్తే ఎప్పటికి అవుతుందో తెలియదు హెయిర్, అందుకోసమే ఫస్ట్ అయితే నాకు ఇష్టమైన కటింగ్ అయితే చేయించుకుందాం అనుకున్నాను. కటింగ్ చేయించుకున్నాక గుండె అయితే స్టార్ట్ చేస్తాను. చూడండి అప్పటి వరకు వీడియో నాకు స్కిప్ చేయకుండా.
యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అయితే శ్రీశైలం వెళ్ళాలని చెప్పేసి అనుకున్నాను. ఆ మొక్క అయితే తీర్చుకున్నాను. ఇప్పుడు టూ హండ్రెడ్ Subscribers అయితే వచ్చారు. దానికోసం అని చెప్పేసి నేనైతే గుండు చేయించుకుందామని చెప్పేసి వచ్చాను. ఫస్ట్ అయితే నాకు ఇష్టమైన హెయిర్ కట్ అయితే చేయించుకుంటాను. తర్వాత అయితే గుండె అయితే స్టార్ట్ చేస్తాడు బ్రదరు. కానీ నా Subscribers కోసం అయితే గుండు చేయించుకోవాలని చెప్పేసి డిసైడ్ అయ్యాను. వన్స్ డిసైడ్ అయితే వార్ వన్ సైడ్ అయిపోయింది కదా, అందుకే గుండె అయితే చేయించుకోవాలని చెప్పేసి ఫిక్స్ అయితే అయిపోయాను ఫ్రెండ్స్. మరి కొద్దిసేపట్లో నేనైతే గుండె అయితే చేయించుకోవడం స్టార్ట్ చేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. వీడియో అయితే మీకు నచ్చుతుంది, చాలా బాగుంటుంది వీడియో అయితే. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. ఇలా గుండు చేయించుకున్నా అని తెలిస్తే మా ఫ్యామిలీ అయితే కొంచెం తిడతారనమాట నన్ను. కానీ అదన్నీ నేనైతే ఏమీ అనుకోవట్లేదు, తిడితే తిట్టని అని చెప్పేసి నేనైతే డెసిషన్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు గుండు చేయించుకుంటే మళ్ళీ సిక్స్ మంత్స్ వరకు నాకు హెయిర్ అనేది గ్రోత్ అయితే అవ్వదు. సిక్స్ మంత్స్ తర్వాతనే నార్మల్ హెయిర్ లాగా అయితే వస్తుంది. చూడాలి మరి ఎలా ఉంటుంది ఏంటి అనేది. చాలామంది అయితే అడుగుతారు ఫ్రెండ్స్ నన్ను అయితే, నా ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఎందుకు చేయించావు ఏంటి అది ఇది అని చెప్పేసి చాలామంది అడుగుతారు. కానీ నేను అవన్నీ ఏం పట్టించుకోవట్లేదు ఫ్రెండ్స్.
హెయిర్ కట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి మస్తు చేశాడు భయ్య అయితే, చాలా అనిపిస్తుంది నాకైతే.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా. ఒలింపిక్స్ లో మగవాళ్ళ అందాల పోటీలు పెడితే ఇండియా గోల్డ్ మెడల్ కొడతాను రా. యా.
గుండె అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో అయితే తీసే బ్రో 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 ఆగు బ్రో ఆగు బ్రో. ఫ్రెండ్స్ హెయిర్ కటింగ్ బాగుంది కదా, గుండె అవసరం అంటారా?
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు? సిగ్గులేదురా నీకు? ఊరందరికీ నీతులు చెప్తావు, నువ్వు తప్పులు చేస్తావు.
చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇది వీడియో జస్ట్ ఫ్రాంక్ చేద్దామని చెప్పేసి వీడియో అయితే తీసాను.
ఏం మాట్లాడుతున్నావు రా మాదర్ చోద్? ఎవడు రావాడు? ఏయ్, ఎవడు రావాడు? మహేంద్ర. ఒక్కడే ఉండు.
చెప్పేసి వీడియో అయితే తీసాను. వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ నా ఛానల్ మోనిటైజేషన్ కంప్లీట్ అయిపోతే పక్కా గుండె చేయించుకుంటాను ఫ్రెండ్స్. Okay, bye.